గత ప్రభుత్వం వ్యవహరించిన విధంగానే కొత్తగా కొలువులు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే మార్గంలో నడుస్తుందని CITU జిల్లా నాయకులు ఆరోపించారు. మున్సిపల్ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ CITU జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ మున్సిపల్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కార్మికుల వివిధ విభాగాలలో కూడా ఒకే విభాగంలో పని కల్పించాలని కోరారు. జీవో నెంబర్ 50ని సవరించాలని, కార్మికులు మరణించినప్పుడు వారి ఎక్స్గ్రేషియా కూడా డిమాండ్ చేశారు.
చెల్లించకపోతే ఈరోజు ఇంతమంది మనం ధర్నాలు చేసినాం, పని చేసినాం, రాస్తారోకోలు చేసినాం, సమ్మె చేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కార్మికుల కోసం ఆలోచన చేసి ఇంతమంది ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేసి కనీస వేతనం 26,000 ఇచ్చి, అట్లాగే ఉద్యోగాలు కల్పించి, చనిపోతే 5 లక్షలు 25 లక్షలు మన సమస్యలు పూర్తిగా పరిష్కరించాలని.
పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు వెంటనే. జీవో నంబర్ 51 వెంటనే. జీవో నంబర్ 51 వెంటనే. 51 వెంటనే. జీవో నంబర్ 60 ప్రకారం వేతనాలు
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ వర్గాలు మరియు మున్సిపాలిటీ వర్గాలు వారి సమస్యలు పరిష్కరించాలని కలెక్టరేట్ ముందు ధర్నాలు చేయడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వమే జీవో నెంబర్ 60 ప్రకారం ఒక కార్మికునికి 26,000 జీతం చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. కానీ గంపల గుత్తలాగా ఒక కార్మికునికి 12,000, ఒక కార్మికునికి 16,500 అట్లా వాళ్ళకి తోచినట్టుగా ఇస్తున్నారు. సగం జీతాన్ని కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి పనిచేస్తున్న ప్రతి కార్మికునికి కూడా సమానమైన వేతనం 26,000 చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే మున్సిపాలిటీలో పనిచేస్తున్న పాత కార్మికులని కొత్త కార్మికులని తేడాలు పెట్టకుండా ప్రతి ఒక్కరిని కూడా కార్మికులుగా గుర్తించి వారికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం కోరుతున్నాము. అట్లాగే ప్రమాదత బీమా కూడా ఎక్కడ కూడా ఏ కార్మికులకు లేదు. ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులే కానీ మున్సిపల్ కార్మికులు కానీ చనిపోతే వాళ్ళకి యాక్సిడెంట్లు అయితే కనీసం వాళ్ళకు మెడికల్ ఖర్చులు కూడా ఇచ్చే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం లేదు. ఈరోజు చనిపోతే 50 లక్షలు నష్టపరిహారం చెల్లించాలని, అట్లాగే కుటుంబంలో వారికి ఆ ఉద్యోగం కూడా కల్పించాలని ప్రభుత్వాలు మేము కోరుతున్నాము. ఎన్ని ప్రభుత్వాలు మారినా.
CITU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు, అదేవిధంగా జీపీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి ఈరోజు అమలు చేయకుండా మాట తప్పిందో, ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే కోవలో వెళ్తున్నటువంటి సందర్భం కూడా కనబడతా ఉంది. ఏదైతే వీళ్ళు మున్సిపల్ కార్మికులు కావచ్చు, జీపీ కార్మికులు కావచ్చు, వాళ్ళ కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి అడుగుతూ ఉంది. వాళ్ళది న్యాయమైన డిమాండ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మల్టీపర్పస్ విధానం తీసుకొచ్చి ఒక కార్మికుని చేత, ఒక సఫాయి చేత కరెంటు పోలెక్కించడం, లేకుంటే ట్రాక్టర్ నడిపించడం, లేకుంటే ఇంకేదో పని చేయించడం, ఇలాంటి పనులు చేయించడం ద్వారా ఈరోజు అనేక ప్రమాదాలు కూడా జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దాన్ని మల్టీపర్పస్ విధానం ఏదైతే ఉందో రద్దు చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ మన ఏదైతే జీపీ కార్మికులు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, అనేక సందర్భాల్లో డిమాండ్ చేస్తూ సిఐటి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం కూడా పట్టించుకునే సందర్భం లేదు.